సకాలంలో స్పందించారు విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్. బ్రెయిన్ డెడ్ అయిన చెరుకూరి సుష్మా అవయవదానానికి అంగీకరించిన కుటుంబ సభ్యుల త్యాగగుణంతో నలుగురికి పునర్జన్మ లభించింది. గుంటూరు రమేష్ హాస్పిటల్స్లో తీవ్ర అనారోగ్యంతో చేరిన చెరుకూరి సుష్మా బ్రెయిన్ డెడ్ అయ్యారు. సుష్మా అవయవదానానికి కుటుంబ సభ్యులు అంగీకరించడంతో వెంటనే రమేష్ హాస్పిటల్స్ గుంటూరు వైద్యులు ఆగమేఘాలపై అవయవాలు తరలించి మరికొందరికి ప్రాణదానం చేసే అవకాశం కల్పించాలని మంత్రి నారా లోకేష్కు ఒక్క మెసేజ్ పంపించారు. క్షణాల్లో స్పందించిన మంత్రి గుండె తరలింపునకు అవసరమైన ప్రత్యేక విమానం ఏర్పాటు చేయడంతో పాటు తిరుపతి ఆసుపత్రికి గుండె చేరే వరకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయించారు. అవయవదానంతో నలుగురికి ప్రాణదానం చేసిన సుష్మా త్యాగానికి ఒక్క మెసేజ్తో స్పందించి ప్రత్యేక విమానం గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసిన మంత్రి నారా లోకేష్ సార్థకత అయితే చేకూర్చారు.
మేము సడన్గా ఫేస్ చేసాము ఈ సిచ్యుయేషన్ అంతా. Very few minutes, that is two to four minutes time. ఆ సిచ్యుయేషన్ నుంచి బయటకు రాగలుగుతాము అని వెంటనే అనుకోలేదు. అనుకోకుండా ఇది నన్ను అడిగారు. అడిగినప్పుడు మరి ఇప్పటికీ తనను కోల్పోయాము, మరి పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటో అనుకున్నాను. కానీ I feel very proud on their decision. This is their decision only. Okay sir.
మీరు లోకేష్ గారికి ఈ విషయంలో ఎలాంటి ఇది చేయబోతున్నారు అంటే ఏ- ఏం చెప్పబోతున్నారు లోకేష్?
ఇలాంటి మంచి కార్యాలకి ఇంకా ఎంతో సహకారం అందించి కొత్త వాళ్ళకి కొంతమందికి జీవనదానం అందించాలి. యాక్చువల్గా అది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు తన విషయం ఆ సిచ్యువేషన్ వస్తుందని. Still I'm in that sadness.
ఎవరో ఒకళ్ళైనా మమ్మీ ఆర్గన్స్ ద్వారా ఉంటారు, ఎలాగోలా మమ్మీ ఉంటారు అని.
స్వచ్ఛందంగా డొనేట్ చేయాలని అనుకున్నారు కదా.
ఎలాగోలా మమ్మీ ఉంటారు అనేసే. ఆర్గన్ డొనేషన్కి మాకు ఎప్పటి నుండో ఓకే అనే ఉంది. ఇదర్ మాకేమైనా ఎవరికేమైనా ఫ్యామిలీ అంతా ఓకే అనుకునే ఉన్నాము ఎప్పటి నుంచో. ఛాన్స్ వచ్చింది, why not.
Mummy ఇప్పుడు మాకు లేరు కానీ మా మదర్ వల్ల వేరే వాళ్ళకి లైఫ్ వస్తుంది కదా అనే దాంతో మేము ఓకే అనుకున్నాం. దానికైతే చాలా హ్యాపీగానే ఉంది. ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వేరే వాళ్ళకి మమ్మీ హార్ట్ అనేది వెళ్ళి వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనుకో.